మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకి నాలుగు వెహికల్స్ అనేది సేల్కి వచ్చాయండి. ఆ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే లైక్ అయితే కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు మన ముందుకి సేల్కి వచ్చిన వెహికల్స్ వచ్చేసి నాలుగు వెహికల్స్ అండి. ఆ వెహికల్ గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ పిల్ల పాపలతో, సుఖ సంతాలతో, సౌభాగ్యాలతో వెళ్ళాలని ఆ శివుణ్ణి అయితే వేడుకుంటున్నాను. మీరందరూ చల్లగా ఉండడం వల్ల నేను కూడా మీ అందరిలో ఒకరినండి. మీరందరూ చల్లగా ఉంటే నేను కూడా ఉన్నట్లే అండి. ఓకే అండి, ఇక ఈ వెహికల్ కండిషన్కి అయితే వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బజాజ్ సిటీ 100 అండి. బజాజ్ సిటీ 100 మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. ఈ వెహికల్ లొకేషన్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఈ నాలుగు వెహికల్ వచ్చేసి మన దగ్గరే ఉన్నాయండి. అవి ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. మళ్ళీ బాగా వినండి, మళ్ళీ లొకేషన్ అని అడుగుతారు కామెంట్ రూపంలో. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కాజీపేట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వచ్చేసి బజాజ్ సిటీ 100 2018, సింగిల్ హ్యాండ్ ఓనరు. ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్. షోరూంలో వచ్చేసి క్యాష్ వెహికల్ తెచ్చుకున్నారండి. ఇంజిన్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ అయితే మీకు సపరేట్ వచ్చేసి రేపు ఒక వీడియో సపరేట్, ఒక్కొక్క వెహికల్ ఒక సపరేట్ వీడియో తీస్తాను. ప్రజెంట్ వచ్చేసి నాలుగు వెహికల్స్ అనేది తీసుకురావాలనేసి మీ ముందుకు అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు వచ్చేసి సిటీ 100 వచ్చేసి 2018, single hand owner, cash vehicle, excellent కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి 25,000 అయితే ఫిక్స్డ్ రేట్ చెప్తున్నాను అండి. 25,000 fix rate పడుతుంది. ఇక నెక్స్ట్ వెహికల్ టీవీఎస్ స్పోర్ట్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 ఎండింగ్ మోడలు, 16 రిజిస్ట్రేషన్ అండి. 2015 మోడలు, 16 రిజిస్ట్రేషన్. వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సెల్ఫ్ వచ్చేసి వర్కింగ్ చేయడం లేదు. సెల్ఫ్ అయితే సెల్ఫ్ బుస్సులు పోయాయంట. అవి అయితే ఈరోజు వేపించాలి, టైం చూసుకొని వేపిస్తానండి. ఇక వచ్చేసి నాలుగు ఒకేసారి వాటర్ వాష్ చేపించేసి ఒకేసారి వీడియో తీస్తున్నాను కాబట్టి ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్క వీడియో అయితే సపరేట్గా పెడతానని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ ఇంజిన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేకుండా చాలా నీట్గా ఉందండి. పికప్ కండిషన్ కూడా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఫైనల్ రేట్ నేను 20,000 ఫిక్స్ రేట్ చెప్తున్నాను అండి. 20,000 అయితే ఫైనల్ పడుతుంది. కానీ ఈ వెహికల్కి మాత్రం ఒక 1000 అయితే డిస్కౌంట్ అనేది ఇస్తాను. ఫిక్స్ రేట్ వచ్చేసి 19,000 పడుతుంది. మన సబ్స్క్రైబర్ కోసం ఒక 1000 రూపాయలు డిస్కౌంట్ అనేది ఇస్తాను టీవీఎస్ స్పోర్ట్కి. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టీవీఎస్ పెప్ స్కూటీ అండి. చాలా మంది అడుగుతున్నారు అండి. లేడీస్ కూడా మన ఛానల్ కాల్ చేస్తున్నారు, అన్న స్కూటీ కావాలి, స్కూటీ ఉంటే చెప్పండి అనేసి. ఇప్పుడు వచ్చేసి స్కూటీ 2014 మోడల్ తెచ్చానండి మీ ముందుకి. కండిషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉంది, ఇండికేటర్స్, హారన్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు. కానీ ఫ్రంట్ కొంచెం డ్యామేజ్ ఉందండి, చిన్న డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ ముందు సైడ్ అయితే కొంచెం కొంచెం క్రాక్ ఇచ్చిందండి, అంతేనండి. ఇక ఇంజన్లో ఎటువంటి సౌండ్ లేదు, ఎటువంటి స్మోక్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. ఇక ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల 18,000 చెప్తున్నాను అండి. 14 మోడలు 18,000 చెప్తున్నాను. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టీవీఎస్ ఎక్సెల్. ఇక రైతులు అయితే చాలా మంది కాల్ చేశారండి ఇంతకుముందు మన సెల్ఫ్ బండి పెట్టేటప్పుడు, అన్న ఎక్సెల్ మళ్ళీ వస్తే చెప్పండి అని. మీకోసం ఇప్పుడు వచ్చేసి మళ్ళీ టీవీఎస్ ఎక్సెల్ అయితే అదే పనిగా నేను ఎత్తులాడి ఎత్తులాడి మీకోసం టీవీఎస్ ఎక్సెల్ అనేది తీసుకొని వచ్చానండి. ఎందుకంటే ఎక్కువ నేను టీవీఎస్ ఎక్సెల్ అనేది సేల్ చేయను, అందుకోసం ఈ మధ్య ఎక్కువ కాల్స్ వచ్చేసి ఎక్సెల్ కోసమే కాల్ చేస్తున్నారు. అందుకోసమే ఎక్సెల్ వెహికల్ అయితే తెచ్చానండి. ఈ వెహికల్ వచ్చేసి 16 మోడల్, ఇంజిన్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి, ఎక్స్ట్రాడినరీ సూపర్గా ఉంది. ఇంకా చిన్న చిన్న వర్క్ అంటే మామూలు అండి, కిక్ అండి, సెల్ఫ్ నాన్ సెల్ఫ్ వెహికల్. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల 16,000 చెప్తున్నానండి. ఫైనల్ వచ్చేసి 16,000 పడుతుంది టీవీఎస్ ఎక్సెల్. ఓకేనండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేకుండా బాగా నీట్గా ఉన్నాయండి 4 వెహికల్స్. ఇక మళ్ళీ మొదటిగా నుంచి చెప్పాలంటే బజాజ్ సిటీ 100 25,000, టీవీఎస్ స్పోర్ట్ వచ్చేసి 20,000, టీవీఎస్ పెప్ స్కూటీ 18,000, ఇక టీవీఎస్ ఎక్సెల్ వచ్చేసి 16,000. ఓకేనండి. ఇలాగ మన ఛానల్లో చెప్పిన విధంగా ఏ ఛానల్లో అయితే క్లియర్గా అయితే చెప్పరు, చూపించారండి. నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క వీడియో అనేది తీసి పెడతాను, తప్పకుండా చూడండి. ఇక ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay, thank you friends.